మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. 37వ కీర్తన 28వ వచనము. ఏలయనగా యెహోవా న్యాయమును ప్రేమించువాడు, ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటెన్నటికీ కాపాడబడదురు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనల్ని ఎప్పుడు కూడా దేవుడు విడువడు, ఎడబాయడు. మన పక్షంగా న్యాయం జరిగిస్తాడు. మన పక్షంగా దేవుడు వ్యాజ్యమాడతాడు. మన పక్షంగా యుద్ధం చేస్తాడు. మనకు విజయమును అనుగ్రహిస్తాడు. మనల్ని కాపాడుతాడు. మన పట్ల దేవుడు గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల్లో అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఆశ్చర్య కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ఏ విషయంలో కూడా నిరుత్సాహపడకూడదు, కుంగిపోకూడదు, అలసిపోకూడదు. దేవుళ్ళు మనం ముందుకు సాగిపోయే వారిగా ఉండాలి. మనకున్న బాధను దేవుడు చూస్తున్నాడు. మన యొక్క హృదయ వేదన దేవునికి తెలుసు కాబట్టి మన హృదయ వేదన దేవుడు తొలగించే సంతోషాన్ని మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. సమాధానము, నెమ్మదిని మనకు దయచేస్తాడు. మనపై కనికరము చూపించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. మన జీవితాలలో దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. దేవుని చిత్తాన్ని జరిగించే వారిగా మనము ఉండాలి. దేవుని భయభక్తుల జీవితం కలిగి ఉండాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. వ్యక్తిగతంగా ప్రార్థన జీవితము కలిగి ఉండాలి. అప్పుడే మనము ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్య, మా దేశాన్ని కనికరించు తండ్రి. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయి తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి ప్రభా. అయ్యా, ఎవరి బాధలు సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికున్న బాధ సమస్యలు తొలగించు తండ్రి. అప్పులతో బాధపడుతున్న బిడ్డలు దర్శించు తండ్రి. వారికి అప్పులు తీర్చి ఆశీర్వదించు, దీవించు ప్రభా. నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. మమ్మల్ని కూడా ప్రభా, అయా తండ్రి విడువవు తండ్రి, ఎడబాయవు ప్రభా. నీకు స్తోత్రాలు. నిత్యమకు తోడుగుండువాడ ప్రభా, న్యాయం జరిగించేవాడు తండ్రి, మా పక్షంగా కార్యాలు చేయవాడు ప్రభా.
అయ్యా నీకు స్తోత్రాలు. అనుక్షణం తండ్రి మమ్మల్ని కాపాడువాడు, భద్రపరచువాడు, సంరక్షించువాడవు నాయన, పోషించువాడవు తండ్రి స్తోత్రాలు. మాకు మేలు చేయవాడు, మాకు సహాయము చేయవాడవు తండ్రి. మా జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించేవాడవు తండ్రి. మా పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. అయా తండ్రి నీకు వందనాలు. మా జీవితాల్లో నాయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించేవాడు ప్రభా. దేవా నీకు స్తోత్రాలు నాయన తండ్రి. యందు భయభక్తుల జీవితం దయచే ప్రభా, నీకు స్తోత్రం తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు ఆ రీతిగా మన పట్ల కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.